తెలుగుదేశం మహానాడు వేదికగా సీఎం చంద్రబాబు ప్రకటించిన వరాలు కడప జిల్లాలో మోడువారిన ఆశలను చిగురింపజేశాయి. ప్రధానంగా జగన్ హయాంలో గాలి కొదిలేసిన అనేక పనులను పట్టాలెక్కిస్తామనడం కొత్త ఆశలు రేకెత్తిస్తోంది. జిల్లావాసుల చిరకాల వాంఛైన కడప స్టీల్ ప్లాంట్ పనుల్ని మరో పది రోజుల్లో ప్రారంభిస్తామనడం, గాలేరు నగరి సుజల స్రవంతి పథకంలో భాగంగా మిగిలిన పనులకు నిధులు కేటాయిస్తామనడం, వైసీపీ ప్రభుత్వం పాడుబెట్టిన కడప హజ్ హౌస్ను ఆరు నెలల్లో అందుబాటులోకి తెస్తామనడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లా వాసి కనీసము గాలేరు నగరి ప్రాజెక్టును కూడా రెండో దశ పనులు పూర్తి చేయలేకుండానే ఆయన పదవి నుంచి వైదొలిగినాడు. ఈ దశలో ఆగిపోయినటువంటి పనులు గాలేరు నగరి రెండో దశ సర్వరాయ సాగర్ దగ్గర నుంచి కడప మధ్యమడుగు రిజర్వాయర్ వరకు పనులు ఏవైతే బ్యాలెన్స్ నత్తనడకన జరుగుతూ ఉన్నాయో వాటికి వెయ్యి కోట్లు కేటాయిస్తా ఉన్నట్లు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడము నిజంగా అభినందించదగినటువంటి అంశము.
చంద్రబాబు నాయుడు కాలంలో నిర్మించినటువంటి హజ్ హౌస్ ఎక్కడ ప్రారంభమైతే అతనికి ఆడ పేరు వస్తుందో అన్నటువంటి దాంట్లో ప్రభుత్వం నియమించి ఖర్చు చేసినటువంటి డబ్బులు దాదాపు యాభై నాలుగు కోట్ల రూపాయలు నిరుపయోగంగా ఉంది. తక్షణం ఈ యొక్క ఈ యొక్క హజ్ హౌస్ను వాడుకలోకి తీసుకొచ్చి అక్కడ ఈ యొక్క హజ్ హౌస్ కాకుండా మిగతా ఉర్దూ అకాడమీ కానీ, మైనార్టీ సంక్షేమం కానీ, లేదా ఉర్దూ తదితర కంప్యూటర్, ఎందుకంటే విశాలమైన భవంతి ఉంది కాబట్టి, పక్కనే ఎయిర్పోర్ట్ ఉంది, పక్కనే హైవే రోడ్డు ఉంది కాబట్టి ఈ మైనార్టీలకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమం చేసినా హజ్ హౌస్లో ముస్లిం మైనార్టీలందరూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని హర్షిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.